ఇది ఎక్కడి దారుణం? గెలిచిన 10 నెలల నుంచి ఎంత దారుణాతి దారుణమైన సంఘటనలు జరుగుతున్నాయో ఒకసారి ఆలోచించండి. వైసీపీ పార్టీ కార్యకర్తలంటే కక్ష గట్టల్లా మరి ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడని ఎదురు చూసి పట్టుకొనల్లా దారుణంగా అన్యాయంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టి విపరీతమైన దాడి చేసి విధ్వంసం సృష్టించడమే లక్ష్యంగా పెట్టుకుంది కూటమి పార్టీ. ఏదైతే ఈ 10 నెలల్లో చూడండి, వైసీపీ కార్యకర్తలు ఎంతమంది దారుణంగా అక్రమ అరెస్టులు చేసి వాళ్ళ ఆస్తులను ధ్వంసం చేయడం, వాళ్ళని ఎన్నో రకంగా ఇబ్బంది పెట్టడము. ఎంత అంటే పార్టీ ఇప్పుడు వైసీపీ పార్టీ గెలిచిద్ది లేకపోతే టీడీపీ పార్టీ గెలిచిద్ది, ఏ పార్టీ గెలిచినా సరే ఆ ఎలక్షన్స్ టైంలో ఉన్నప్పుడు కామెంట్ చేసుకుంటారు, మాట్లాడతారు, ఒకరికొకరు కామెంట్ చేసుకుంటారు. అంత మాత్రానికే పార్టీ గెలిచిన తర్వాత వీడు వైసీపీ పార్టీకి సంబంధించిన సానుభూతి పరుడు, వైసీపీ పార్టీకి సపోర్ట్ చేశాడు అని కక్ష గట్టుకోనల్లా పార్టీ గెలిచిన తర్వాత అరెస్ట్ చేసి దాడులు చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇది మన పల్నాడు జిల్లాలో చూద్దాం. దాచేపల్లిలో పాపం హరికృష్ణ అనే వ్యక్తి వైసీపీ పార్టీకి గత ఎలక్షన్స్లో వైసీపీ పార్టీ తరఫున సపోర్ట్గా నిలబడి వైసీపీ పార్టీకి ప్రచారం చేశాడంట. అది మనసులో పెట్టుకొని ఎప్పుడు దొరుకుతాడా ఎప్పుడు దొరుకుతాడా అని గతంలో టీడీపీ పార్టీ గెలిచిన కానించి ఎదురు చూస్తున్నారు. అయితే అతను ఇక్కడుంటే గొడవలు అవుతాయి, ఇక్కడుంటే నా మీద దాడి జరిగిద్దని ముందే గ్రహించి హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. హైదరాబాద్లో లారీ డ్రైవర్గా పనిచేయడం జరుగుతుంది. అయితే నిన్న ఏదైతే హనుమాన్ జయంతి సందర్భంగా ఊరికి రావడం జరిగింది. ఏదైతే పల్నాడు జిల్లా దాచేపల్లి గ్రామం దగ్గరికి రావడం జరిగితే అప్పుడు వచ్చిన ఎమ్మటే ముందు నుంచి ఎదురు చూస్తున్నారు కాబట్టి రావడంతో అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళడం విపరీతంగా అంటే విపరీతంగా పాపం అతను వీడియోలు చూస్తుంటేనే నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఏ పార్టీ గెలిచినా సామాన్య కార్యకర్త బలైపోవడమేనా అనే విధంగా అనిపించింది. ఇప్పుడు వైసీపీ పార్టీకి సపోర్ట్ చేస్తే తప్పేముంది? గతంలో ఎంతోమంది టీడీపీ పార్టీకి జనసేన పార్టీకి సపోర్ట్ చేసిన వాళ్ళు ఎంతమందో లేరా? ఉన్నప్పుడు మరి వైసీపీ పార్టీ గతంలో ఇలానే కార్యకర్తలను ఇబ్బంది పెట్టి దాడులు చేసి వాళ్ళ ఆస్తులను ధ్వంసం చేసి ఇలా చేయలేదు కదా. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 10 నెలల్లో వైసీపీ కార్యకర్త అని చెప్పుకోవడానికి కానీ భయపడే విధంగా చూపిస్తున్నారు. నిన్న ఆ కుర్రోని చూస్తుంటే పాపం అతను కాళ్ళు కానీ నడవలేని స్థితిలో ఇద్దరు కానిస్టేబుల్ పట్టుకొని తీసుకొచ్చే స్థితిలో అయిపోయిందంటే ఎంత దారుణంగా కొట్టారో ఒకసారి ఆలోచించండి. పార్టీలు గెలుస్తాయి, వైసీపీ పార్టీకి సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, టీడీపీ పార్టీకి సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు. అంత మాత్రం దానికే ఇంత కక్ష కట్టుకొని ఏదో హైదరాబాద్లో పనిచేసుకున్న వ్యక్తి ఏదో వచ్చాడు పండగ సందర్భంగా వచ్చాడని పసిగట్టుకొని పట్టుకొని అరెస్ట్ చేసి తీసుకుపోయి కొట్టడం ఎంతవరకు కరెక్టు? పైపెచ్చు వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ ఊరు సభ్యులు పోయి మా కొడుకుని ఏం చేశారు మీరు, మా కొడుకుని ఖచ్చితంగా చూపించాలని గందరగోళం చేసి సృష్టించేదాకా కనీసం బయటకు తీసుకొచ్చి చూపించకపోయారా? లేకపోతే ఆ కుర్రోడి పరిస్థితి ఏ దారుణంగా ఉండేదో. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ అండగా ఉన్నారు, సపోర్ట్ చేశారు కాదనలే. కానీ కూటమి ప్రభుత్వం ఎంత దారుణానికి ఒడిగడుతుందంటే ఒకసారి ఆలోచించాలి మరి. అయితే ఈసారి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు 2029 గెలిచిన తర్వాత ఏదైతే వైసీపీ పార్టీ కార్యకర్త మీద అన్యాయంగా అరెస్ట్ చేసి ఏదైతే దాడులు చేశారో వాళ్ళని గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరి పేర్లు రాసుకోండి. మన పార్టీ వచ్చిన తర్వాత అతను అధికారి ఎవరైతే ఉన్నారో అధికారి, ఆ అధికారిని ఖచ్చితంగా ఎక్కడున్నా సరే, రిటైర్డ్ అయినా సరే ఖచ్చితంగా శిక్షిస్తామని జగన్మోహన్ రెడ్డి గారు సవాల్ చేసినట్టుగా ఖచ్చితంగా ఎవరైతే ఇలాంటి దాడులకి పాల్పడుతున్నారో, ఏదైతే వైసీపీ కార్యకర్తలను అన్యాయంగా అరెస్ట్ చేసి హింసకు గురి చేస్తారో ఖచ్చితంగా శిక్షలు అయితే పడతాయని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి.